హైదరాబాద్లోని ట్రాఫిక్ జామ్స్పై అలర్ట్ ఇవ్వనున్న గూగుల్ మ్యాప్స్. ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ఇంక వేరే రూట్లో వెళ్ళండి అని గూగుల్ మ్యాప్స్ త్వరలో అలర్ట్ ఇవ్వనుంది అనమాట. ట్రాఫిక్ వివరాలను ఎప్పటికప్పుడు ఆ సంస్థకు ఇవ్వచ్చు. హైదరాబాద్ నగరంలో ప్రధాన రహదారుల్లో ఏదో ప్రాంతంలో ధర్నాలు, మరో ప్రాంతంలో యాక్సిడెంటు ఇలాంటివి జరుగుతుంటాయి. దీంతో నగరంలోని ట్రాఫిక్ ఆ మార్గంలో జామ్ అవుతుంది. ఈ విషయాలు సీసీ కెమెరాలు, హైరైజ్ కెమెరాలు, డ్రోన్ ద్వారా ట్రాఫిక్ పోలీసులకు తెలుస్తుంది. కానీ ఆ మార్గంలో ప్రయాణిస్తున్న వాహన చోదకులకు తెలియట్లేదు. దీంతో వారు ఆ ట్రాఫిక్లో చిక్కుకుంటున్నారు. అలా కాకుండా ముందే విషయం తెలిస్తే మరో ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్తారు. దానికోసం హైదరాబాద్ పోలీసులు, గూగుల్ ఇండియా ప్రతినిధులు కలిసి కసరత్తు చేసి కొన్ని మార్గాల్లో ప్రయోగాత్మకంగా కూడా అమలు చేస్తున్నమాట. అంటే త్వరలో అంతా హైదరాబాద్ అంతా విస్తరిస్తుంది అనమాట. అంటే ఏదైనా రూట్లో ట్రాఫిక్ జామ్ జరిగిందనుకో, అది గూగుల్ మ్యాప్స్ ద్వారా మనకు ఆ ఏరియాలో ట్రాఫిక్ జామ్ జరిగింది, వేరే రూట్లో వెళ్ళండి అని చెప్పచ్చు. సాధారణంగా ప్రతి ట్రాఫిక్ జంక్షన్లోనూ 3-4 రోడ్లు ఉంటాయి. ఒక్కో రోడ్డు నిర్ణీత సమయంలో గ్రీన్ లైట్, రెడ్ లైట్ వెలుగుతూ సిగ్నల్ సైకిల్ నడుస్తుంటుంది. అన్ని రోడ్లను అన్ని వేళలను వాహనాల రద్దీ ఒకేలా ఉండదు. అయినా ట్రాఫిక్ సిగ్నల్ సైకిల్లో మార్పు ఉండదు. అలా ఉండాలంటే వాటిని క్షేత్రస్థాయి సిబ్బంది మాన్యువల్గా ఆపరేట్ చేయాలి. ఇలాంటి అనేక సమస్యలకు గూగుల్ సంస్థ పరిష్కారం చూపనుంది. హైదరాబాద్ పోలీసులు, గూగుల్ ఇండియా ప్రతినిధులు కొన్ని జంక్షన్ల రూట్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న విధానం త్వరలోనే నగర వ్యాప్తంగా అమల్లోకి రానున్నట్లు హైదరాబాద్ కమిషనర్ చెప్తున్నారన్నమాట. ITMS సహకారంతో సిగ్నలింగ్ వ్యవస్థను కూడా డెవలప్ చేస్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ అనుసంధానించి ఉంచే సర్వర్కు ఏ జంక్షన్లోని ఏ రహదారులు ఎంత ట్రాఫిక్ ఉంది అనేది సాంకేతికంగా తెలుస్తుంది. దీనికోసం ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టంలో ITMSలో adaptive traffic controlling system ATCS విధానం అమలవుతుంది. ఈ విధానంలో ఒక మార్గంలో ఉన్న 4-5 జంక్షన్లు అనుసంధానం అవుతాయి. ఆయా చౌరస్తాల్లో ఎటు నుంచి ఎంత ట్రాఫిక్ వస్తుందని లెక్కించడానికి అవసరమైన పరిజ్ఞానము ట్రాఫిక్ కెమెరాలో ఉంటుందన్నమాట. ఇవన్నీ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అనుసంధానించి ఉంటాయన్నమాట. అక్కడ సర్వర్లో ఉండే సాఫ్ట్వేర్ ఈ వాహనాల సంఖ్య ఆధారంగా ఏ ఏ మార్గాల్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే ఆ రూట్లో ఎక్కువసేపు గ్రీన్ సిగ్నల్ పడేలా చేస్తుందన్నమాట. అయితే గరిష్టంగా 100 సెకండ్లు మాత్రమే ఇది ఉంటుంది. ఆపై రొటేషన్ సిగ్నల్ సైకిల్ మొదలవుతుందన్నమాట. అంటే ఇప్పుడు సపోజు ఒక రూట్లో ట్రాఫిక్ ఉందనుకో, ఆటోమేటిక్గా సిగ్నల్ గ్రీన్ లైట్ ఎక్కువసేపు ఉండేటట్లు చేస్తుందన్నమాట. ఇది ట్రాఫిక్ సిగ్నల్ అనుసంధానించి సర్వికల్ సెన్స్ అనమాట. ఇది అంటే ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టంలోనే అడాప్టివ్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ అమలవుతుందన్నమాట. దీని ద్వారా మనం కొంతవరకు సిగ్నల్ వ్యవస్థ చేయొచ్చు. అలాగే ట్రాఫిక్ ఏ రూట్లో ఉందో కూడా మ్యాప్ ద్వారా దొరుకుతుందన్నమాట. ఇప్పటికే గూగుల్ మ్యాప్స్లో ఆయా మార్గాల్లో రద్దీ కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో ఉన్న సెల్ ఫోన్ ద్వారా ఈ రద్దీని గూగుల్ సంస్థ గుర్తిస్తుంది. ట్రాఫిక్ పోలీసుల డేటాతో గూగుల్ సర్వర్ అనుసంధానం చేస్తున్నారు అనమాట. ఇలా నగరంలోని వివిధ మార్గాల్లో ఉన్న వాహనాల రద్దీ వివరాలు గూగుల్కి చేరుతాయి. ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయినా, రోడ్డు ప్రమాదం జరిగినా, నిరసన కార్యక్రమాలు ఉన్నా తెలుస్తాయి అన్నమాట. ఈ వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకునే గూగుల్ సర్వరు మ్యాప్స్కు అనుసంధానం చేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఆయా మార్గాల్లో ప్రయాణిస్తున్న వాహన చోదకులు గుర్తించడంతో పాటు ట్రాఫిక్ జామ్పై అలర్ట్ కూడా వస్తుంది. దాదాపు 2-3 కిలోమీటర్ల ముందే సమాచారం ఇవ్వడంతో పాటు ప్రత్యామ్నాయ మార్గం సూచిస్తుంది. ఈ విధంగా అమల్లోకి వస్తే సిగ్నల్స్ అన్నీ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి సర్వర్ ఆధారంగా పనిచేస్తాయి. కేవలం అవసరమైనప్పుడు మాత్రమే జంక్షన్లను మాన్యువల్గా ఆపరేట్ చేస్తారన్నమాట. ఈ విధంగా సిగ్నలింగ్ మొత్తం అంతా టెక్నాలజీ అవి హైదరాబాద్లో వచ్చి ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే మనకు ముందే తెలిసిపోయి, ఒక 5 కిలోమీటర్లు ముందే మనకు తెలిసిపోయి మనం వేరే రూట్లో వెళ్ళేటట్లు కూడా గూగుల్ మ్యాప్స్ అందుబాటులోకి రావచ్చు అనమాట. ఇది వస్తే ఎంత మంచి. సిగ్నలింగ్ వ్యవస్థ కూడాను ఫుల్ ట్రాఫిక్ ఉందనుకో, అక్కడ 100 సెకండ్లు అదనంగా గ్రీన్ సిగ్నల్ పడేటట్లు ఏర్పాట్లు కూడా ఉన్నాయనుకో, దీనిలో ట్రాఫిక్ జామ్ చాలా వరకు కట్టడి జరుగుతుంది. అవసరమైతేనే మాన్యువల్గా చేసేటట్లు, లేదని మీ ఇలా ఈ టెక్నాలజీ వాడి ట్రాఫిక్ సమస్యను జామ్ నుంచి దూరంగా హైదరాబాద్ ఉండొచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.